tirumala tirupati devasthanam ప్రపంచ ప్రసిద్ధి. ఈ ఆలయాన్ని ఏటా లక్షలాది మంది భక్తులు సందర్శిస్తారు. వారి సమర్పణలతో tirumala అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా చేరింది. tirumala ladduకి ఎంత ఆదరణ ఉందో అందరికీ తెలిసిందే. అలాగే tirumala వెళ్తే చాలామంది గుండుతో వస్తుంటారు. ఇది కూడా ప్రజాదరణ పొందింది. ఏటా వందల కిలోల జుట్టు దానం చేస్తారు. ఇలాంటి వాతావరణంలో దేవస్థానం ఈ వెంట్రుకలను ఎలా పారవేస్తుంది, tirumala బాలాజీ ఆలయంలో కేశదానం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. tirumalaకు వెళ్ళి ఎంత ఎక్కువ జుట్టు దానం చేస్తే ఆ ఏడుకొండలవాడు అంత ఐశ్వర్యం ప్రసాదిస్తాడని విశ్వాసం. అంతేకాకుండా tirumalaలో తలనీలాలు సమర్పిస్తే ఆరోగ్య దోషాలు, ప్రతికూల ఆలోచనలు పూర్తిగా తొలగుతాయని చెబుతారు. దీంతో పాటు లక్ష్మీ అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. దానం చేసిన జుట్టు వేలం వేయబడుతుంది. గతేడాది 2018లో భక్తుల తలనీలాలు వేలం ద్వారా 6.39 కోట్ల ఆదాయం వచ్చింది. ఈ కేశాలను ప్రతి సంవత్సరం మొదటి గురువారం వేలం వేస్తారు. వెంట్రుకలను వివిధ గ్రేడులుగా వర్గీకరించబడ్డాయి. 2018లో 1.87 లక్షల కిలోల వెంట్రుకలు అమ్ముడయ్యాయి. వాటిలో 10,000 కిలోల నాణ్యమైన జుట్టు ఉంది. కిలో 22,494కు విక్రయించగా మొత్తం 1.35 కోట్ల ఆదాయం సమకూరింది. 46,100 కిలోల వెంట్రుకలకు రంగులు వేసి కిలో 17,223కు విక్రయించడంతో రెండో గ్రేడ్గా వర్గీకరించారు. దీని ద్వారా 4.13 కోట్లు అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా 30,300 కిలోల వెంట్రుకలను థర్డ్ గ్రేడ్గా విభజించి కిలో 2,833 చొప్పున విక్రయించారు. దీంతో 14.17 లక్షల ఆదాయం వచ్చింది. అదేవిధంగా నాలుగవ తరగతి జుట్టు కిలో 1,195, ఐదవ తరగతి జుట్టు కిలో 24 చొప్పున విక్రయిస్తున్నారు. 6,900 కిలోల తెల్ల వెంట్రుకలకు కిలో 5,462 రూపాయల చొప్పున విక్రయించారు. దీంతో 27.31 లక్షల ఆదాయం వచ్చింది. ప్రతి సంవత్సరం ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు 500 నుంచి 600 టన్నుల జుట్టును దానం చేస్తారు.